Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం 14వ భాగాన్ని వినేద్దాం. మిహిరా వర్ష వేసిన ప్రశ్నలకి సమాధానం కోసం ఆలోచిస్తూ ఉంటుంది. తన అన్నది కూడా నిజమే కదా, అర్జున్ అంటే తనకు ఆకర్షణ. నిజంగా అర్జున్ని ప్రేమిస్తే అంత త్వరగా ఎలా మర్చిపోయాను అంటే అది కేవలం ఆకర్షణ, మరి ప్రద్యూసార్ మీద ఉన్నది ప్రేమనా? ఛ, నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను? మనల్ని ఎవరైనా ప్రేమిస్తే, ప్రేమగా చూస్తే అది అవతల వారికి తెలుస్తుందా? అంటే నేను ఇష్టంగా చూసిన చూపులు అర్జున్ని చేరుకోలేదా? అంటే నాది ప్రేమ కాదా? ప్రద్యూసార్ గురించిన ఆలోచనలు ఎందుకు నా మైండ్లో అంతలా రన్ అవుతున్నాయి అని ఆలోచిస్తూ బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్కి మెసేజ్ రావడంతో ఫోన్ చేతిలోకి తీసుకుని మెసేజ్ ఫ్రమ్ ప్రద్యూసార్ అని చూసి ఓపెన్ చేస్తుంది. హాయ్ మిహిరా అని ఉంటుంది. మిహిరా మెసేజ్ టైప్ చేయాలని టైప్ చేస్తూ డిలీట్ చేస్తూ ఉంటుంది. ఇంకా రిప్లై ఇవ్వాలి అనిపించక ఫోన్ పక్కన పడేసి పడుకుంటుంది. కొంచెం సేపటికి మళ్ళీ మెసేజ్ నోటిఫికేషన్ రావడంతో మళ్ళీ ఓపెన్ చేసి చూస్తుంది. ఈసారి కూడా ప్రద్యుని ఏం పంపాడా అని ఆతృతగా చూస్తుంది. ఏమైంది Mihira, is everything all right అని ఉంటుంది. మిహిరా ఆ మెసేజ్ చూసి నీకు నా గురించి అన్నీ ఎలా తెలుస్తాయిరా బాబు అని అనుకుంటూ ఫోన్ పక్కన పడేసి సాంగ్స్ పెట్టుకొని పాటలు వింటూ రిలాక్స్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఫోన్లో మహర్షిలో సాంగ్ మాటరాని మౌనమిది మౌనవీణ గానమిది పాట ప్లే అవుతూ ఉంటుంది. తనకు ఇలా పాత పాటలు వినటం అంటే చాలా ఇష్టం. అలా పాత పాటలు వింటూ ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఈసారి ఆ పాటలు కూడా తనకు ఊరటను కలిగించవు. ఫోన్ తీసేసి పక్కన పడేసి కొంచెంసేపు బాల్కనీలో నుంచొని ఆలోచిస్తుంది. మళ్ళీ ఫోన్ మోగటంతో తన ఆలోచనలో నుండి బయటకు వస్తుంది. ఈ టైంలో ఎవరు అని అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది. మెసేజ్ ఫ్రమ్ వనమాలి అని ఉండడం చూసి ఓపెన్ చేస్తుంది. హాయ్ వెన్నెల అని ఉండడం చూసి వనమాలితో మాట్లాడితే కొంచెం రిలీఫ్గా ఉంటుందేమో అనిపించింది. హాయ్ వనమాలి గారు అని మెసేజ్ చేస్తుంది. ఏం చేస్తున్నా వెన్నెల, ఇంకా పడుకోలేదా అని పెట్టాడు. లేదు సార్, నిద్ర రావడం లేదు అన్నది. ఏమైంది, ఎందుకు? ఏం లేదు సార్, ఏదో చిన్న ప్రాబ్లం. ఓ, నాతో చెప్పకూడదా? అలాంటిది ఏం లేదు సార్, చెప్పచ్చు. మరి చెప్పు, నాకు చేతనైన సహాయం నేను చేస్తాను అన్నాడు. మీరా ఆలోచిస్తూ వనమాలి గారికి చెప్దామా వద్దా అని అనుకుంటూ, ఏం లేదు, ఇది నా ఫ్రెండ్ ప్రాబ్లం. తను ఒక అబ్బాయిని లవ్ చేసింది. బట్ ఆ అబ్బాయికి తనంటే ఇష్టం లేదు. తను జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. బట్ ఈ మధ్య తనకు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఇద్దరు బాగా క్లోజ్ అయ్యారు. కానీ ఆ అబ్బాయికి తనంటే ఇష్టమని అతని కేరింగ్లో తనకు అర్థమైంది. ఓ, సో ఇప్పుడు ఏమైంది? ఆ అమ్మాయికి అతని మీద ప్రేమ లేదని, అతను కాదు, అతనంటే నీకు కూడా ఇష్టం, కానీ నువ్వు బయటపడడం లేదని తన ఫ్రెండు కొట్టుకుంటున్నారు. అబ్బో, ట్విస్ట్ ఇన్ the story అన్నమాట.
హా అన్నది. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాబ్లం ఏంటి, అతన్ని ప్రేమిస్తుందా లేదా అనా? అవును, తనకు డెఫినెట్గా రెండో అబ్బాయి అంటే ఇష్టం అని మెసేజ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది మిహిరా. ఏంటి అందరూ తన వైపే చెప్తున్నారు అంటే నిజంగా నాకు ప్రేమ ఉందా అని అనుకుంటూ, అసలు మీరు ఎలా చెప్పగలరు తనది కూడా లవ్ అని? నిజమే కదా వెన్నెల, ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి కోసం బాగా కేర్ చేస్తుంది. ఇప్పుడు నార్మల్ ఫ్రెండ్ అంటే ఫోన్ చేయకపోతే వదిలేస్తారు, కానీ తను అలా ఊరుకోలేదు కదా, అంటే తన విషయంలో ఇంట్రెస్ట్ చూపిస్తుందనే కదా. నేను చెప్పింది కేవలం తనకు ఇష్టమా లేదా అని మాత్రమే, చాయిస్ తనకి మాత్రమే. ఎందుకంటే తనకన్నా ఇంకెవరికి బాగా తెలుస్తుంది చెప్పు, సో డెసిషన్ తనకే వదిలేయండి అని అంటాడు. ఆ మాటలు మిహిరకి అర్థమవుతాయి, కానీ ఇంకా ఎందుకో అవి యాక్సెప్ట్ చేయలేకపోతుంది. మిహిరా నుండి ఏ మెసేజ్ రాకపోయేసరికి వెన్నెల ఉన్నావా అని పెట్టాడు. హా, నేను తర్వాత మాట్లాడతాను బాయ్ అని వనమాలితో చాటింగ్ కట్ చేస్తుంది. కానీ స్క్రీన్ మీద ప్రద్యు నుండి messages 50 messages and 10 missed calls ఉండడం చూసి ఫోన్ పట్టించుకోకుండా పక్కన పడేసి ఒక నిర్ణయానికి వచ్చి నిద్రపోతుంది. మరొక పక్క ప్రద్యు ఏం జరిగిందో అర్థం కాక సతమతమవుతూ ఉంటాడు. తనను అలా చూడలేక రఘు అక్కడికొచ్చి, ఏంట్రా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. ఏమీ అర్థం కావటం లేదురా అన్నాడు ప్రద్యు. ఏ విషయంలోరా? ఇవాళ రూమ్కి స్టార్ట్ అయినప్పటి నుండి చేస్తున్నాను, మిహిరా ఎందుకో సడన్గా డల్ అయింది, మెసేజ్ చేశాను, కాల్ చేశాను, ఒక్కదానికి కూడా రిప్లై లేదు అన్నాడు. హెడ్డేక్ ఏమోరా, పడుకుందేమో అన్నాడు రఘు. నో, మెసేజ్ చూస్తుంది కానీ రిప్లై ఇవ్వటం లేదు. పోనీ వర్షను అడగలేకపోయావా? హా అవును, ఇప్పుడే కాల్ చేస్తాను అని అనుకుంటూ వర్ష కాల్ చేస్తాడు. కాల్లో సార్ చెప్పండి అంటుంది. వర్ష, మీరా బాగానే ఉందా? బాగానే ఉంది సార్, కానీ కానీ తనకు మీరు తనను లవ్ చేస్తున్నారని అనుమానం వచ్చింది. ప్రద్యు ఆశ్చర్యంగా, వాట్, నిజమా, నీతో చెప్పిందా? అవును సార్ అని అంటూ జరిగింది మొత్తం ప్రద్యుకి చెబుతుంది. అంటే అర్జున్ విషయం తప్ప అన్నీ చెబుతుంది. ప్రద్యు తలపట్టుకుని, ఇష్, ఇంత జరిగిందా? అవును సార్, మరి రేపు తన రియాక్షన్ ఏంటి అనేది మీకే తెలుస్తుంది, అప్పుడు ఏం చేయాలో ఆలోచించుకోండి అన్నది. ప్రద్యు నీరసంగా, నేను చెప్పకుండానే నా ప్రేమ తనకు అర్థమైంది, సూపర్, సరే సార్ ఉంటాను బాయ్ అని పెట్టేస్తుంది. ఓకే బాయ్ అని కాల్ కట్ చేస్తాడు ప్రద్యు. ఏమైందిరా అని అడిగాడు రఘు. ఏముంది, తనకు తెలిసిపోయింది. మరి ఏంటిప్పుడు నీ పొజిషన్ అన్నాడు రఘు. అది తెలిస్తే ఇంత టెన్షన్ ఎందుకు పడతాన్రా? చిల్రా మామ, ఏం కాదు, అయినా నీలాంటి బంగారాన్ని వద్దు అంటే ఆ అమ్మాయి అంత పిచ్చిది ఇంకోటి ఉండదు అన్నాడు రఘు. రే సినిమా డైలాగు వద్దురా, మనకు మనం గొప్ప కావచ్చు, పక్కన వాళ్ళకి కూడా అదే ఫీలింగ్ ఉండాలని రూల్ ఏం లేదు కదా అన్నాడు ప్రద్యు. కావచ్చురా, కానీ మొన్న తన ఫేస్ నువ్వు చూడలేదు, నీ మరదలతో మాట్లాడుతున్నావంటేనే డల్ అయింది, అలాంటప్పుడు ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది?
అదంతా ఏమో కానీ ఇవాళ నాకు శివరాత్రి జాగారమేరా అని అంటూ మిహిరా రియాక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు ప్రద్యు. ఆ నెక్స్ట్ డే మిహిరా ఏమీ కానట్టుగా కాలేజీకి రెడీ అవుతుంది. వర్ష మిహిరా రియాక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వర్ష ఇంక వెళ్దామా అన్నది మిహిరా. వర్ష హా అని అంటుంది. ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్ళిపోతారు. మరొక వైపు ప్రద్యు మిహిరా కోసం వెయిట్ చేస్తాడు. కానీ మిహిరా ముందే కాలేజీకి వెళ్ళిపోవడంతో ప్రద్యు తనను చూసే అవకాశమే లేదు. మిహిరా ఆ రోజంతా క్లాస్లో అందరితో సరదాగా ఉంటుంది. అసలు ఏమి జరగనట్టే ఉంటుంది. క్లాసెస్ అయ్యాక ఇద్దరు బయటకు వస్తారు. రవి, వర్ష మిహిరా దగ్గరికి వస్తారు. హాయ్ పాపలు, ఏంటి సంగతి అని అడిగాడు రవి. మిహిరా, వర్ష ఒకరి మొహాలు ఒకరు చూసుకుని, ఏమైంది క్లాస్లో ఏంటి అంత హైపర్ యాక్టివ్గా ఉన్నావు ఇవాళ అని అడిగాడు రవి. చా అలా ఏం లేదే అన్నది మిహిరా. హా నేను కూడా షాక్ అయ్యాను పాపను చూసి అని వెటకారంగా అంటుంది వర్ష. అబ్బా ఏం లేదన్నాను కదా అని ఎదురుగా చూస్తుంది. కొంచెం దూరంలో ప్రద్యు వీళ్ళ వైపే వస్తూ కనిపిస్తాడు. మిహిరా అది గమనించి నేను లైబ్రరీకి వెళ్తున్నా బాయ్ అని చెప్పి వర్ష రవిల ఆన్సర్ కోసం కూడా ఎదురు చూడకుండా వెళ్ళిపోతుంది. ఇద్దరు అయోమయంగా చూస్తూ ఉంటారు. ఏమైంది దీనికి, ఎలా పరిగెత్తుతుంది అని అనుకుంటూ ప్రద్యు వస్తున్న వైపే చూస్తారు. ఓ అదా సంగతి అని అనుకుంటూ ఉంటే ప్రద్యు అక్కడికి వస్తాడు. హాయ్, మీరిద్దరే ఉన్నారేంటి, మిహిరా ఎక్కడా అని అడిగాడు. అదిగో అక్కడ పరిగెడుతుంది చూడు అని మిహిరా వెళ్తున్న వైపే చూపిస్తాడు రవి. ఎందుకంత స్పీడ్గా వెళ్తుంది, మీరు ఎక్కడ వచ్చేస్తారో అన్న భయంతో పరుగులు పెడుతుంది అన్నది వర్ష. అవునా, ఎందుకు అన్నాడు. ఏమో మేడం గారు చాలా వింతగా బిహేవ్ చేస్తుంది ఇవాళ అని అంటుంది వర్ష. ప్రద్యు కొంచెంసేపు ఆలోచించి నేను తనని కలిసి వస్తాను అని చెప్పి తను కూడా లైబ్రరీకి వెళ్తాడు. కానీ మిహిరా అక్కడ కనిపించదు. ఇదేంటి ఇంతలో ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ తన కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ మిహిరా మాత్రం తప్పించుకొని కాలేజీ నుండి రూమ్కి వెళ్ళిపోతుంది. తర్వాత కూడా తను అలానే చేస్తూ ఉండడంతో ప్రద్యుకి మిహిరా మీద చాలా కోపం వస్తుంది. ప్రద్యు మిహిరకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మిహిరా ప్రద్యు ఫోన్ పట్టించుకోదు. ప్రద్యుకి చాలా బాధగా ఉంటుంది. కోపంలో బీరు ఓపెన్ చేసి తాగుతూ ఉంటాడు. రఘు ప్రద్యుని చూసి, రేయ్ ఏంట్రా ఇది ఇలా తాగేస్తున్నావు? ప్రద్యు బాటిల్ తాగి పక్కన పెట్టి ఏడుస్తూ, ఒరే బావా చూడ్రా, ఈ అమ్మాయి నన్ను పట్టించుకోకుండా తప్పించుకొని తిరుగుతుంది అని ఏడుస్తూ ఉంటాడు. రఘు ప్రద్యుని ఓదారుస్తూ, ఈ ఆడవాళ్ళు అంతే మామ అంతే, అందుకే సోలో లైఫే సో బెటరు అన్నారు. నాకు సోలో లైఫ్ వద్దు, నాకు నా మిహిర కావాలి అంతే అని గుండె మీద చేయి పెట్టుకొని చెప్తాడు. అయితే ఒక పని చెయ్యి, ఎలా అయినా ఏదో ఒక టైంలో ఆ పిల్లని పట్టుకొని తన కాలు పట్టుకొని అడిగేయరా, అప్పుడు విషయం ఏంటో చెబుతుంది కదా, అయితే yes or no, yes or no అంతే కదా అని అంటాడు. ప్రద్యుకి ఈ ప్లాన్ ఏదో నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా తన ప్రణాళిక సిద్ధం చేసుకుని వర్షాకి ఫోన్ చేసి తన ప్లాన్ చెప్తాడు. వర్ష కూడా సరే అని చెబుతుంది. అలా మిహిరా లవ్ మిషన్ స్టార్ట్ అవుతుంది.
నెక్స్ట్ డే వర్ష ప్రద్యు చెప్పిన ప్లాన్ ప్రకారం మిహిరను క్లాస్ అయిపోయాక లైబ్రరీ వైపు తీసుకుని వెళ్తుంది. ఏంటే లైబ్రరీకి ఇప్పుడు, అది కూడా నువ్వు అంటుంది మిహిరా. కొన్ని డౌట్స్ ఉన్నాయి అందుకే అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈ ప్రద్యు సార్ ఎక్కడికి వెళ్ళాడు అని మనసులో అనుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు వర్ష. ఇంతలో ఏవో మాటలు వినిపిస్తాయి. మిహిరా అటువైపు చూస్తూ ఇక్కడ ఎవరు అబ్బా మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ చూస్తుంది. ఎదురుగా ప్రద్యు అండ్ ఇంకో అమ్మాయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి ప్రద్యు మీద పడిపోతూ ఉంటుంది. మిహిరా ఇద్దరిని అలా చూసి ఒక్క నిమిషం షాక్ అవుతుంది. ప్రద్యు మిహిరని చూడకుండా బ్లూటూత్లో ఏరా చూస్తుందా అని అంటాడు. హా చూస్తుంది, నువ్వు యాక్షన్ కంటిన్యూ చేయి అంటాడు రఘు. ప్రద్యు కూడా ఓకే అని అంటూ ఆ అమ్మాయి చేతులు తన చేతుల్లోకి తీసుకుని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని అలా క్లోజ్గా చూసిన మిహిరకు కోపం వస్తుంది. కోపంగా ప్రద్యుని తినేసేలా చూస్తూ ఉంటుంది. మీరా రియాక్షన్ చూస్తున్న వర్షకు తనను చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మీరా రియాక్షన్ గమనిస్తున్న రఘు, రేయ్ అలానే కంటిన్యూ చేస్తూ ఉండు అన్నాడు. నిజంగా చూస్తుందా అని అంటూ మీరా వైపు చూసి చూడనట్టు చూస్తాడు ప్రద్యు. మీరను అలా చూసిన ప్రద్యు మరింత నవ్వుతూ ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు. మీరా ఇంకా వాళ్ళిద్దరిని అలా చూడలేక గట్టిగా వర్ష అని అరుస్తుంది. ప్రద్యు అండ్ ఆ అమ్మాయి ఇద్దరూ మిహిరాని చూసి పట్టించుకోనట్టుగా మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. మిహిరా ఇంకా కోపం తట్టుకోలేక వర్ష వెళ్దామా అని అరుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయాక ప్రద్యు ఊపిరి పీల్చుకున్నాడు. రఘు అక్కడికొచ్చి, ఏరా మా చెల్లెమ్మకు బాగానే ఉందిరా కోపం అని అంటాడు. హా బాగా, మన ప్లాన్ సక్సెస్ అయింది, ప్లాన్ 2 చూద్దామా అని అంటూ ఆ అమ్మాయి వైపుకి తిరిగి చాలా thanks రా అండ్ సారీ ఏమన్నా తప్పుగా చేస్తే అన్నాడు ప్రద్యు. ఆ అమ్మాయి చచా అలా ఏం అనుకోలేదులే అన్నయ్య అని అంటూ ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మిహిరా రూమ్కి వచ్చాక కోపంగా బ్యాగ్ విసిరేసి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వర్ష మిహిరని చూసి, ఏమైందిరా ఎందుకు అలా ఉన్నావు, లైబ్రరీకి వెళ్దామంటే సడన్గా ఎందుకు తీసుకొచ్చేసావు అని అడిగింది వర్ష. ఎందుకో నీకు తెలీదా, నువ్వు చూడలేదా అన్నది మిహిరా. ఏమైంది? ప్రద్యు సార్ అండ్ తన ఫ్రెండ్ మాట్లాడుకుంటున్నారు అంతే కదా. అంతే కదా ఏంటి, కాలేజీలో అందరి ముందు ఏమిటి ఆ నవ్వులు, ఆ చేతులు పట్టుకోవటాలు, ఎవరైనా చూస్తే చూస్తారని ఇంగితం కూడా లేదు వాళ్ళిద్దరికీ, అతనికి ఛా అని తిట్టుకుంటూ ఉంటుంది. వర్ష లేచి కిచెన్లోకి వెళ్ళబోతూ ఉంటే మీరా గట్టిగా ఎక్కడికో పిల్లిలా వెళ్ళిపోతున్నావు అన్నది. నేను ఎక్కడికి వెళ్తానే, ఆకలిగా ఉంది, ఏమైనా చేద్దామని వెళ్తున్నా అన్నది వర్ష. ఆగు నేను చేస్తాను అని అరిచినట్టు చెప్పి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి ఉప్మా చేయటం మొదలు పెడుతుంది. అసలు ఏమనుకుంటున్నాడు అతను, కొంచెమైనా బుద్ధుండక్కర్లే. ఎవరికేంటి, ఆ మహానుభావుడికే. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ వెధవేషాలు అని గెరటితో ఉప్మాను కొడుతూ ఉంటుంది. వర్ష నవ్వుకుంటూ, అయినా నీకెందుకే అతను ఎవరితో తిరిగితే, నువ్వైతే ఇష్టం లేదన్నావు కదా, మరి ఎందుకంత జలసి అని అంటుంది. మిహిరా కోపంగా గెరటి తీసుకుని వర్ష దగ్గరికి వస్తూ, ఎవరికి జలసి, నాకా, నాకెందుకుంటుంది, హా నాకెందుకుంటుంది అని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది మిహిరా. వర్ష మిహిరని చూసి భయపడి, సరే లేదులే లేదులే అని అంటుంది.
అప్పటికే మిహిరా శాంతించి, అయినా నన్ను లవ్ చేశాడన్నావు, మళ్ళీ వేరే అమ్మాయితో ఎలా మాట్లాడాడు? నువ్వేగా అతన్ని అవాయిడ్ చేశావు. హా, చేస్తే చేస్తే వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతాడా? హా, వెళ్ళిపోక నీకోసం దేవదాసులా కూర్చొని ప్రేమ లేదని ప్రేమించరాదని సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని ఓ ప్రియా జోహారులు అని విరహగీతాలు పాడుకుంటూ కూర్చోవాలా? మీరా కోపంగా, అసలు ఏంటే నువ్వు నా ఫ్రెండ్వా వాడికి ఫ్రెండ్వా? అసలేంటే నీ ప్రాబ్లం? అతను లవ్ చేస్తే వద్దన్నావు కదా, తప్పించుకొని తిరిగావు, ఇంకేంటి మళ్ళీ వేరే అమ్మాయితో మాట్లాడితే ఊరుకోవటం లేదు ఊరుకోవటం? పోనీ లవ్ చేస్తున్నావా అంటే కాదు కాదు అంటున్నావు, ఎలాగే నీతో అని అంటుంది. మీరా మాత్రం ఆ ఉప్మాను కొల్లబడుస్తూ అదంతే, అతను మాట్లాడకూడదు అంతే అంటుంది. ఏంటి ఈ కోపం అంతా ప్రేమతోనే అన్న వాయిస్ వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చేతిలో ఉన్న గెరిటెను కింద పడేస్తుంది. ఎదురుగా ఉన్న ప్రద్యుని చూసి ఒక్క నిమిషం షాక్తో బిగుసుకుపోయింది. ప్రద్యు నవ్వుతూ మీరా దగ్గరకు వస్తూ ఉంటాడు. మీరా కొంచెం తేరుకొని లేని కోపాన్ని తెచ్చుకుంటూ, నువ్వేంటిక్కడ, మర్యాదగా బయటికి వెళ్ళండి అని మాటలు కూడగలుపుకొని చెబుతుంది. ప్రద్యు నవ్వుకుంటూ, నిజంగా నీ మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందని అనుకోలేదు తెలుసా అన్నాడు. హలో మిస్టర్, ఇక్కడ ఎవరికీ నీ మీద ప్రేమ లేదు, మరీ ఎక్కువ ఊహించుకుంటున్నావు అని భయపడుతూ చెబుతుంది. ప్రద్యు మిహిరా దగ్గరికి వచ్చి తన చేతులను పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, చూడు మిహిరా, నీకు నా ప్రేమ గురించి చాలా చాలా చెప్పాలి అనుకున్నాను, కానీ నువ్వేమో ఏమీ పట్టనట్టు నన్ను పట్టించుకోకుండా తిరుగుతున్నావు. అసలు మన ప్రపోజల్ని ఏ స్టైల్లో ప్లాన్ చేశానో తెలుసా? కానీ నువ్వేమో నాకు ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు, అందుకే ఇంకా లాభం లేదని ఇలా చెప్తున్నాను అని అంటూ మిహిరా చేతిని తన గుండెల మీద పెట్టి, లైఫ్ లాంగ్ నేను ఇదే ప్రేమతో ప్రేమిస్తానని ప్రామిస్ చేయను, ఎందుకంటే మనం చేసిన ప్రామిస్లు ఒక్కోసారి మనకే బ్రేక్ చేస్తాం కాబట్టి. కానీ ఈ ప్రద్యుమన్ ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా నా మిహిర చేతిని ఎప్పుడూ వదలకుండా పట్టుకొని ప్రతి నిమిషం నేను కంటికి రెప్పలా కాచుకుంటూ నా గుండెలో యువరాణిలా చూసుకుంటాను, I promise అని చెప్పి తన కళ్ళల్లోకి చూస్తాడు. మీరా ఏడుస్తూ ప్రద్యు వైపు చూస్తుంది. తన చేతిని విడిపించుకొని నేల వైపు చూస్తూ, సారీ సార్, నాకు మిమ్మల్ని ప్రేమించే అర్హత లేదు, నేను ఆ అదృష్టానికి నోచుకోలేదు అన్నది. ప్రద్యు షాక్ అయి, అంటే ఏంటి నీ ఉద్దేశం? ప్లీజ్ మీరు మాట్లాడే ముందు నేను మీతో ఒక విషయం చెప్పాలి అని ప్రద్యు వైపు చూస్తుంది. తను చెప్పు అన్నట్టు సైగ చేస్తాడు. నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని లవ్ చేశాను అని చెప్పి ప్రద్యు ముఖ కవలికలు చూస్తూ ఉంటుంది. ప్రద్యు ఒక నిమిషం అర్థం కాక, ప్రేమించావా, ఎవరిని అని ఆశ్చర్యంగా అడుగుతాడు. నేను కాలేజీలో నా బెస్ట్ ఫ్రెండ్ అర్జున్ని లవ్ చేశాను, కానీ నా బ్యాడ్ లక్ అతనికి నా ప్రేమను చెప్దామని అనుకునే లోపే అతను వేరే అమ్మాయిని లవ్ చేశాడు.
ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. అందుకే ఇంకా నా ప్రేమను నా గుండెల్లోనే సమాధి కట్టేశాను. ఇంకా ఇండియాలోనే ఉంటే అతన్ని చూసి బాధపడతానని చెప్పి వర్ష నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చాక జరిగింది మీకు తెలుసు. మీ సాంగత్యంలో నేను చాలా స్వాంతన పొందాను. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీతో స్నేహం మాటల్లో వర్ణించలేనిది. అలాంటిది మీ కళ్ళల్లో నా పట్ల ప్రేమను చూసి ఆశ్చర్యపోయాను. వర్షకు ఈ విషయం చెబితే నువ్వు కూడా అతన్ని లవ్ చేస్తున్నావని అంటుంది. నేను కాదు అని తనతో వారిస్తున్నాను. అసలు నేను మీతో క్లోజ్గా ఉండడం వల్లే మీలో అసలు ప్రేమ అనేది మొదలయ్యాయి. ఇలా చేయటం తప్పు అనిపించింది. అందుకే మీకు కావాలని దూరంగా ఉన్నాను. అప్పుడైనా మీరు నా మీద ఆశలు వదులుకుంటారని. ఇప్పుడు చెప్పండి, నా గురించి తెలిసా కూడా నన్ను లవ్ చేస్తారా అని చెప్పడం ఆపుతుంది. మీరా చెప్పింది మొత్తం విన్న ప్రద్యు ఒక్క నిమిషం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. మీరా ప్రద్యు రియాక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంచెంసేపటికి ప్రద్యు గట్టిగా నవ్వుతాడు. అహహ అహహ అని నవ్వుతూ ఉంటాడు. మీరా ఏమీ అర్థం కాక ప్రద్యు వైపు చూస్తూ ఉంటుంది. ప్రద్యు కొంచెంసేపటికి నవ్వుని కంట్రోల్ చేసుకుని, ఇప్పుడు ఏంటి నీ బాధ? నీకు ఒక పాస్ట్ ఉంది అంటావు, అయినా అది ఒక పాస్ట్నా? నేను ఇంకా నువ్వు లవ్ చేశానంటే టూ సైడ్ లవ్ అనుకున్నా. ఆహా, ఒక్క నిమిషం భయం వేసింది, నీకు ఎక్కడ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో అంటావేమో అని. Thank God అని అంటాడు మిహిరా అయోమయంగా. అంటే మీ ఉద్దేశం? చూడు మిహి డార్లింగ్, మనం మన జీవితం మొత్తంలో చాలామందిని ఇష్టపడతాం. అలా అని అందరూ మనల్ని ప్రేమించాలని లేదు కదా. అంటే దాని అర్థం మన లైఫ్ అక్కడే ఆపేయమని కాదు కదా. నేను నిన్ను లవ్ చేస్తున్నానంటే లవ్ చేస్తున్నాను అంతే. నీకేమన్నా ఫ్లాష్ బ్యాక్ ఉన్నా లేకపోయినా కూడా నేను నిన్ను లవ్ చేస్తున్నాను. నాకు దాని మీద ఎలాంటి ఒపీనియన్ కూడా లేదు. అర్థమైందా బంగారం అని అంటాడు. మిహిరా షాక్గా, మీకేమైనా పిచ్చా? అవును, నువ్వంటే చాలా చాలా పిచ్చి అన్నాడు. సార్ ప్లీజ్, నేను మీకు సెట్ కాను అన్నది. అవునా, ఏ విధంగా? అన్ని విధాలు చూసినా నేను మీకు సెట్ కాను అన్నది. అది కాదులే, కానీ వ్యాలిడ్ రీజన్ ఒకటి చెప్పు ఎందుకు అన్నాడు. చెప్పా కదా నా పాస్ట్ గురించి. అది పెద్ద విషయమే కాదు అని లైట్గా తీసుకుంటాడు. మీరా కోపంగా, ఒరేయ్ చెప్తే అర్థం కావటం లేదా? ఇప్పుడు అందరూ అంతే అంటారు, కానీ తర్వాత రేపు మన పెళ్ళయ్యాక ఫ్యూచర్లో మనం గొడవ పడినప్పుడు నువ్వు వాడిని లవ్ చేసావు, వాడినే చేసుకుంటే నాకు బాగుండేది అని అంటే అని అంటూ ఒక్క నిమిషం ఆగి ఏం మాట్లాడిందో అర్థమై నాలుక కరుచుకుని ప్రద్యు వైపు చూస్తుంది. ప్రద్యు అప్పటికే నవ్వుకుంటూ, ఏమన్నావు మళ్ళీ చెప్పు అని అంటాడు. మీరా సిగ్గుతో ఏం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ప్రద్యు తన చేయి పట్టుకుని ఆపి అమాంతం తన మీదకి లాక్కొని తన కౌగిల్లో బంధిస్తాడు. మీరా తన పట్టుని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ప్రద్యు తన చుబకాన్ని పైకి లేపి తన కళ్ళల్లోకి చూస్తూ, చూడు బంగారం, నువ్వంటే నాకు ప్రాణం, ఎందుకు ఏంటి అని అడక్కు, నువ్వంటే పిచ్చి అంతే, I love you. నేను నీకు ప్రామిస్ చేస్తున్నా, ఎప్పుడు నిన్ను అలాంటి మాటలు అనను. నీకు కూడా నేనంటే ఇష్టం అని నాకు తెలుసు. ఎలా అంటే నీ ప్రేమ నాకు నీ కళ్ళల్లో కనిపిస్తుంది. నీ ఆన్సర్ ఇప్పుడే చెప్పకు, టైం తీసుకో, పర్లేదు, నీకోసం ఎప్పటిదాకైనా వెయిట్ చేస్తా, తొందర ఏం లేదు, అర్థమైందా అని అంటూ తన నుదుటి మీద ముద్దు పెడతాడు. మీరా ఒక్కసారిగా తన్మయత్వంతో కళ్ళు మూసుకొని ప్రద్యు గుండెల మీద తలవాల్చి అతని కోగిల్లో కరిగిపోతూ ఉంటే తనను తెలియకుండానే తన కళ్ళు వర్షిస్తూ ఉంటాయి.
ప్రద్యుకు ఆ కళ్ళల్లోనే కన్నీళ్ళలోనే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతాయి. తృప్తిగా తనను మరింత చుట్టుకొని మిహిర తల నిమురుతూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరికొకరు చుట్టుకొని లోకాన్ని మైమరిచి ఒకరి ప్రేమలో మరొకరు తడిసిపోతారు. ఆ క్షణం అందంగా మారిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.